హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activites. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి గుమగుమలాడే petala pulusu అండి. ఈ petala pulusu మనకి పీతలు రెండు రకాలు ఉంటాయండి. అందులో నేను చుక్క పీతలు, సముద్రం పీతలు అండి. ఇవి తెల్ల పీతలు అంటారు, చుక్క పీతలు. ఈ petala pulusu అయితే ప్రిపేర్ చేశానండి. చాలా మంచిది, బాలింతరాలు కూడా తినొచ్చు అంటారు. ఈ పీతల పులుసుని ఎలా ప్రిపేర్ చేశానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవిగోండి, ఇలా బయట వస్తాయి కదండి, ఆ పీతలు తీసుకున్నాను. ఇవి ఇవి ఐదు పీతలు తీసుకున్నానండి. ఐదు పీతలు పెద్ద పీతలు తీసుకున్నాను నేను. ఇవి శుభ్రంగా ఆవిడే ఒలిచేసి ఇచ్చేస్తుంది, శుభ్రం చేసి ఇచ్చేస్తుంది. అయినా మనం శుభ్రంగా కడుక్కోవాలండి ఈ పీతల్ని. ఇవి చూసారా తెల్లగా ఉన్నాయి చుక్క పీతలు ఇవి. ఇందులో గుడ్డు కూడా ఉంది కాబట్టి గుడ్డు పీతలని కూడా అంటారు. అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి సముద్రం పీతలండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇంకోండి, నేను మీడియం సైజ్, ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకూడదండి, petala pulusu తీపి వచ్చేస్తుంది. ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి ముక్కలు పక్కన పెట్టుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిరకాయలు, పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయండి, అందుకనే తక్కువ వేసాను. ఇవిగోండి ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకుని మెత్తగా కట్ చేసేసుకోవాలి. ఇది ఒక వంకాయ. మనం ఎప్పుడైనా సరే పీతల పులుసులో ఖచ్చితంగా ఒక వంకాయ వేసుకోవాలండి, తెల్ల వంకాయ. దీన్ని కూడా కట్ చేసుకుందాము. దీనికి కావాల్సిన చింతపండు అండి. ఇదిగోండి చింతపండు అయితే ఎంత చింతపండు తీసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈ సైజు చింతపండు తీసుకున్నాను, సరిపోతుంది. ఇది నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, అలాగే పసుపు, కారం, గరం మసాలా, నూనె, కళ్ళుప్పు, అలా ధనియాల పొడి, చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నేను నానబెట్టేస్తాను. ఆల్రెడీ ఉల్లిపాయల్ని కట్ చేసేసుకున్నాం కదండి, దాన్ని మిక్సీలో వేసి కచ్చాపిచ్చాగా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా మాత్రం ఆడకూడదండి, కొంచెం కచ్చాపిచ్చాగా మురుమురుగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకునండి. ఇప్పుడు గిన్నె పెడుతున్నాను. ఇప్పుడు ఇలాంటి వెడల్పైన గిన్నె మాత్రం అవుతేనే petala pulusu బాగుంటుందండి. ఇప్పుడు గిన్నె వీటెక్కింది కదండి, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగాలంటే మనం ఎప్పుడూ వేసేదే కదండి, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాము. అలా సాల్ట్ వేయడం వల్ల కొంచెం త్వరగా వేగుతుంది కదండి. ఉల్లిపాయ అన్నది మనకి కలర్ బాగా వచ్చి ఆయిల్ అన్నది బ్రౌన్ కలర్ వచ్చి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. బాగా వేగిన తర్వాత ఇలా వేగుతుంది కదండి. ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవద్దండి ఎప్పుడైనా సరే. ఇదే కాదు, ఏ పీతల పులుసు అయినా సరే, నల్ల పీతలైనా తెల్ల పీతలైనా ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే కొంచెం తీపి అన్నది వస్తుంది. ఇదిగోండి, నేను ఇప్పుడు అయితే వన్ స్పూన్ తీసుకున్నాను కదా, పెద్ద పెద్ద స్పూన్తో తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుతున్నాను. అది వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వంకాయ ముక్కలు ఎందుకు వేస్తున్నానంటే మనకి పీత ఉడికిపోతుంది, పులుసు దగ్గరికి అయిపోతుంది, కానీ వంకాయ ఉడకదు. అందుకని ఇప్పుడు నేను ఈ ముందుగా ఇందులో వేసేసి వేపేస్తున్నానండి. అప్పుడు ఉల్లిపాయ కొంచెం మగ్గిపోతుంది కదా, అప్పుడు మనకి పులుసు వేసుకున్న తర్వాత ఈ వంకాయ అనేది ఉడికిపోతుంది. అందుకని ముందుగా వేసేసి కాస్త మగ్గనిస్తున్నాను ఈ వంకాయని. ఈ వంకాయ బాగా మగ్గిందా మగ్గేలా కొంచెం మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం కడిగి చెట్టుకున్న పీతలు ఉన్నాయి కదండి, ఆ పీతలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు పీతలు కడిగి చెట్టేసి పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ పీతలు అనేవి వేసేస్తున్నాను నేను. మనం ఎప్పుడైనా సరే పీతలు తీసుకున్నప్పుడు మనం నొక్కి చూడండి, మెత్తగా ఉన్న పీతలను అయితే తీసుకోవద్దండి, కూర అంతా పాడైపోతుంది. గట్టిగా ఉండాలని పీత. పీత గట్టిగా ఉన్న పీతనే, అంటే పై పెంకు గట్టిగా ఉంటుంది, లోపల గుంజు కూడా గట్టిగా ఉన్నదో లేదో టెస్ట్ చేసి తీసుకోండి మీరు ఎప్పుడు తీసుకున్న పీతల్ని. ఎందుకంటే ఆ పీత పై పెంకు గట్టిగా ఉంటుంది కానీ లోపల మాత్రం అది మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఒక్కసారి ఇవి పీతలు వేసేసాను కదండి, ఇందులో అర స్పూన్ పసుపు, అలాగే తగినంత కారం. నేనైతే నాలుగు స్పూన్ల పైనే కారం వేసాను. కారం ఎక్కువ ఉంటే కారం ఎంత వేసినా సరిపోదండి పీతల పులుసుకి, అందుకని నేను నాలుగు స్పూన్లు కారం వేసాను నేను. అలాగే కళ్ళుప్పు వేసాను సరిపడినంత. వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ మనం గరిటె పెట్టి కలిపినా ఏం అవ్వండి, ఇడిపోతాయి అని ఉండదు, గట్టిగా ఉంటాయి కాబట్టి పీతలు. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకా కొంచెం కారం అయితే వేసాను నేను, నాలుగు స్పూన్లు కారం వేసానండి. చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను కదండి, అది అది వేసేస్తున్నాను నేను, డైరెక్ట్గానే వేసేస్తున్నానండి, ఇంకా వాటర్ వేయకంట్లేదు. ఎందుకంటే వాటర్ వేస్తే కొంచెం చప్పబడిపోతుంది, అందుకని డైరెక్ట్గానే వేసేస్తున్నాను నేను. ఇప్పుడు చింతపండు జ్యూస్ చేసేసి పక్కన పెట్టుకున్నాం కదా, రసం తీసేసుకుని ఆ రసం అన్నీ వేసేసాను. వేసేసి మూత పెడుతున్నాను. ఇప్పుడు ఇది ఉడుకుతుందండి. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇలా నురగ ఎందుకు వస్తుంది అనుకుంటారు మీరు. మనం మనం గుడ్డు పీతలు వండాం కాబట్టి ఆ నురగ అన్నది అలా వస్తుందండి, మామూలు పీతలకు అయితే రాదు. ఇందులో గుడ్డు ఉంది కాబట్టి అలా వస్తుంది. కూర అయితే చాలా బాగుంటుందండి ఈ పీతల పులుసు అన్నది. మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు సిమ్మిల్లోనే ఉంచాలి. ఇంకోటి సిమ్మిల్లో ఉంచితే ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఆల్రెడీ జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి ఇవి ఉన్నాయి కదండి, అవి వేసేసుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ ధనియాల పొడి వేసాను, అలాగే జీలకర్ర పొడి, అలాగే one spoon one spoon garam masala, ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మనకి చిక్కగా దగ్గరికి ఉడికిన తర్వాత మాత్రమే టేస్ట్ అన్నది తెలుస్తుంది. అది పీతల పులుసు అన్నది ఆ రోజు కన్నా మన్నాడు చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా ఉడికిపోయినాయి పీతలు ఉడికిపోయినాయి. కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుని వేసుకోండి. పీతల పులుసులో మనకి గుడ్డు కూడా ఉడికిపోయింది కదండి. ఎప్పుడైనా సరే పీతల పులుసు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా వంకాయ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదండి, పీతల పులుసు రెడీ అయిపోయింది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్మిల్లో ఉంచితే ఆయిల్ అనేది పైకి తెలుస్తుంది. ఇందులో కొంచెం నేను సరిపోలేదని సాల్ట్ అనేది వేస్తున్నాను నేను.
రెడీ అయిపోయిందండి petala pulusu. దీనిపైన ఇప్పుడు కొత్తిమీర జల్లుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది petala pulusu. అలాగే మనకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఇలా వేడివేడి అన్నంలోనండి petala pulusu వేసి తింటే జలుబు అన్నది తగ్గుతుందండి. ఇది బాగా ఉపయోగపడుతుంది జలుబు చేసిన వాళ్ళకి ఈ petala pulusu అన్నది. అలాగే పులుసు మరీ చిక్కగా ఉండకూడదండి, మరీ పలుచగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. రెడీ అయిపోయిందండి. కొత్తిమీర జల్లేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. వేడి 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 అన్నంలోని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ కామెంట్స్ పెట్టండి. Thank you for watching.